POTHANA BHAGAVATHAM VAMANAAVATHARAM వామనునికి దానమిచ్చుట అనేటువంటి సందర్భంలోనిది. పుట్టి నేర్చుకొనెనో పుట్టక నేర్చెనో చిట్టి బుద్ధులిట్టి పొట్టివడుగు పొట్టనున్న వెల్ల భూమిలేనని నవ్వి ఎలమిధర నిధానమిచ్చెనప్పుడు. పుట్టి నేర్చుకొనెనో పుట్టక నేర్చెనో చిట్టి బుద్ధులిట్టి పొట్టివడుగు పొట్టనున్న వెల్ల భూమిలేనని నవ్వి ఎలమిధర నిధానమిచ్చెనప్పుడు. ఈ పొట్టి బ్రహ్మచారి ఈ చిట్టి బుద్ధులు పుట్టేకే నేర్చుకున్నాడా, పుట్టక ముందే నేర్చుకున్నాడా, ఇతని పొట్ట నిండా మాయలే అంటూ నవ్వి సంతోషంగా భూదానం ఇచ్చాడు అని పద్యభావం. గ్రహమునీంద్ర సిద్ధ గంధర్వ కిన్నెర యక్ష పక్షి దేవతాహిపతులు పొగడి రతని పెంపు పుష్పవర్షంభులు కురిసె దేవతూర్య కోటి మొరసే. మరి చక్రవర్తి ఔదార్యాన్ని గ్రహాలు, మునీశ్వరులు, సిద్ధులు, గంధర్వులు, కిన్నెరలు, యక్షులు, గరుడులు, దేవతలు, సర్పరాజులు అందరూ అతన్ని గొప్పదనాన్ని పొగిడారు, పూలవానలు కురిపించారు, దేవతల విజయ దుందుబులు మ్రోగాయి అని ఈ పద్యభావం. ఈ విధంగా వామనుడు దానాన్ని గ్రహించి ఇంతింతై పటుడింతయై మరియు తానింతై నభోవీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తియై. ఇంతింతై వటుడింతయై మరియు దానింతై నభో వీధిపైనంతై తోయద మండలాగ్రమున గల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తి అయి. బలిచక్రవర్తి 3 అడుగుల మేర భూమి దారపోయగానే గ్రహించిన వామనుడు చూస్తుండగానే ఇంత పొట్టి బ్రహ్మచారి ఇంత ఇంత చొప్పున ఎదగడం మొదలెట్టాడు. అంతట్లోనే అంత పొడుగు ఎదిగాడు. అలా ఆకాశం అంత ఎత్తు పెరిగాడు. అదిగో మేఘాల కన్నా పైకి పెరిగిపోసాగాడు. పాలపుంత చంద్రమండలం అన్నీ దాటేశాడు. అదిగదిగో ధ్రువ నక్షత్రం కూడా దాటేశాడు. మహార్లోకం మించిపోయాడు. సత్యలోకం కన్నా ఎత్తుకి ఇంకా ఎత్తుకి పెరిగిపోతూనే ఉన్నాడు. మొత్తం బ్రహ్మాండ భాండం అంతా నిండిపోయి వెలిగిపోతున్నాడు. ఆహా, ఎంతలో ఎంత త్రివిక్రమ రూపం దాల్చేశాడో శ్రీమన్నారాయణ మహాప్రభువు అని ఈ పద్య భావము. ధన్యవాదము.